BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మనం ఎంత అదృష్టవంతులమో తెలుసుకుందాం. ఈ లోకంలో పక్కవారితో పోల్చుకుని మనం ఎంతో దురదృష్టవంతులం అనుకుంటూ విచారిస్తూ ఉంటారు. మనకున్నది గమనించరు. అసలు మనం ఎంత అదృష్టవంతులమో మనకు తెలుసా? నిజానికి మనం ఎంత అదృష్టవంతులమో తెలిస్తే సగం మానసిక శారీరక రోగాలు పోతాయి. రాత్రి గాఢ నిద్రపోయి ఈరోజు పొద్దున్నే నువ్వు ఆరోగ్యంగా నిద్ర లేచావంటే దేశంలో నిన్న రాత్రిలోపు అనారోగ్యం వచ్చిన పది లక్షల మంది కన్నా నువ్వు ఎంతో అదృష్టవంతుడు అన్నమాట. నువ్వు ఇంతవరకు కరువులో శరణార్థ శిబిరాన్ని కానీ చూడలేదంటే ప్రపంచంలోని రెండు వందల కోట్ల మంది అనాథుల కంటే అదృష్టవంతుడు అన్నమాట. ఈరోజు నువ్వు కడుపు నిండా తిని, వంటి నిండా బట్టలు వేసుకుని, కంటి నిండా నిద్రపోగలిగితే ప్రపంచంలోని డెబ్బై ఐదు శాతం ప్రజల కన్నా ధనవంతుడు అన్నమాట. నీ జేబులో ఈ రోజుకు సరిపడా డబ్బుండి బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ ఉంటే ప్రపంచంలో ఎనిమిది శాతం అత్యంత ధనవంతులు నీవొక్కడు అన్నమాట. నీ పిల్లల ద్వారా ఆప్యాయత, అనురాగం మరియు ఆనందం పంచుకుంటూ జీవితం గడుపుతూ ఉన్నట్లయితే ప్రపంచంలో ఐదు శాతం పిల్లలు పడే మానసిక శారీరక బాధ వారి తల్లి తండ్రి విడిపోవడం వల్ల కలిగే దాంట్లో నువ్వు ఒకడివి కాదు అన్నమాట. నువ్వు హాయిగా తలెత్తి ఆహ్లాదంగా నవ్వగలిగితే ఈ ప్రపంచంలో చాలామంది చేయలేనిది నువ్వు చేస్తున్నావు అన్నమాట. నీవు నేను చెబుతున్నది వింటున్నావు అంటే ప్రపంచంలో యాభై కోట్ల వినపడిన వారికంటే నువ్వు అదృష్టవంతుడు అన్నమాట. నీవు ఈ భూమిలోని అందచందాలను చూసి ఆనందిస్తున్నావు అంటే కంటి చూపుపోయి అంధకారంలో ఉన్న కోట్ల మంది కన్నా నీవు ఎంతో అదృష్టవంతుడివి. నీవు ఏది తిన్నా అరిగించుకుని హాయిగా నిద్రపోతే కోట్ల మంది గుప్పెడు గోళీలు మింగినా అరగక నిద్ర రాక ఆయాసపడుతున్న వారికంటే నీవెంతో అదృష్టవంతుడు అన్నమాట. నీవు చూడగలుగుతున్నావు, వినగలుగుతున్నావు, నడవగలుగుతున్నావు, నీ చేతులతో నీ పనులన్నీ చేస్తుంటే ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది అంగవైకల్యం ఉన్నవారికంటే నువ్వు ఎంతో అదృష్టవంతుడివి. నువ్వింకా అసంతృప్తిగా ఉన్నావంటే నీకున్న స్థిర చరాస్తుల విలువలని, నీలోని శక్తులని, నీకున్న అదృష్టాన్ని నువ్వు గుర్తించడం లేదన్నమాట. ఎప్పటికైనా నీకు ఏమైనా బాధలు కష్టాలు ఉంటే వాటిని సన్నిహితులతో పంచుకుంటూ తగ్గించుకుంటూ ఉన్నంతలో నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. ఇటువంటి మానసిక న్యూన్యతాభావంతో ఉండేవారికి ఈ వీడియోని పంపించే ప్రయత్నం చేయండి.